హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజునైతే నేను చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఆ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అనేది ఈ నైట్ స్టార్ట్ చేశాను వీడియో అనేది. ఓకేనండి, నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. మరి ఆ సంతోషానికి కారణం అయితే మీరేనండి. మరి చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. మరి మన ఛానల్ అయితే కొంతవరకు సక్సెస్ అయ్యింది అనే సంతోషం అనమాట. మరి పూర్తిగా సక్సెస్ అనేది త్వరలోనే మనం చూస్తాము. మరి సంతోషానికి కారణం అయితే మీకు ముందుగానే చూపించేస్తానండి. మీరు సపోర్ట్ లేకుండా అయితే అవంతా కూడా జరగదు. చాలా thanks అండి. మీ సపోర్ట్ ఉండటం వల్లే నేనైతే ఇంతగా ముందుకు వచ్చాను అనమాట. మనకైతే మన ఛానల్ నుంచి ఓకే చూడండి, నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే దానికి కారణం ఇదనమాట. Google pin అయితే వచ్చింది మన ఛానల్కి. మరి ఇది రావడానికి కారణం కూడా మీరేనండి. మరి అలాగే చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. మరి చా మన వీడియోలు చూసి మనకు సపోర్ట్ చేశారు. అసలు ఇలా జ వచ్చిద్దని కూడా నేను అనుకోలేదనమాట. ఇంత మన ఛానల్కి త్వరగా ఇట్లా సక్సెస్ అవిద్దని అనుకోలేదండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే, చాలా హెల్ప్ చేశారు. మరి అలాగే కొంతమంది అయితే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని కూడా అనుకుంటున్నాను. నేను ఇలాంటి రోజు వచ్చిద్దని నేనైతే నేను అనుకోలేదనమాట. మామూలుగా నా వంతుకు నేను వీడియోలు చేసుకుంటూ వెళ్తున్నాను. నాకు ఎందుకంటే కొంతవరకు నాకు నా కుటుంబానికి హెల్ప్ అయ్యిద్ది అనే ఉద్దేశంతో అయితే మేము ఏ పని చేసుకున్నా కూడా, మేము ఎలాగ ఉన్నా కూడా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా వీడియోలు మాత్రం ఆపకుండా కంటిన్యూ చేశానండి నేను. ఎందుకంటే నేను ఉంటున్న పరిస్థితి అలాంటిది. మరి అలాంటి సమయంలో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నేనైతే ఇలాగా చేశాను. మరి చేయటం వల్ల మీరు కూడా నాకు సహాయం చేశారు. యూట్యూబ్ వారికి కూడా ధన్యవాదాలండి. మరి యూట్యూబ్ వారు కూడా సహాయ హెల్ప్ చేసినట్టే మరి నా వీడియోలు జనంలోకి పంపటం, వాళ్ళు చూసి ఇలా ఇష్టపడి లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం అనేది జరిగిందనమాట. అందుకని అందు గురించి యూట్యూబ్ సంస్థ వారందరికి కూడా చాలా ధన్యవాదాలండి. చాలా సంతోషంగా ఉంది నాకు ఈ రోజున. మరి మాటలు అయితే చెప్పలేకపోతున్నాను. దీని వెనకమాల కష్టం కూడా బోల్డ్ అంత ఉందండి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఆ కష్టం అనేది తెలిసిద్దనమాట. మనం ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా చిరునవ్వుతో వీడియో ముందుకు వచ్చేసి మీకు మేము ఏం చేస్తున్నాం అనేది వీడియో రూపంలో అయితే మీకు తెలియజేసుకుంటున్నాము. ఓకేనండి. మరి ఇంత ముందుగా ఇక ముందు కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఓకేనండి, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేసి మాకు ధైర్యంగా నిలబడతారనుకుంటున్నాను నేను. చాలా thanks అండి మీ అందరికి కూడా. ఓకేనండి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. మాటలు కూడా రావట్లేదు ఏం చెప్పాలన్నా కూడా. కానీ కొంతమంది నేను వీడియోలు తీసినప్పుడైతే ఎందుకు ఇట్లా తీస్తున్నారు, మీకు ఏం పని లేదా అనుకున్నట్టు కొంతమంది బయటపడకపోయినా మనసులో అనుకున్నారండి.
కానీ వాళ్ళందరికీ కూడా ఇది ఒక సమాధానం అనమాట. పర్వాలేదు, మీరు తీసింది వృధా కాలేదు, చాలా కష్టపడి తీశారు కాబట్టే ఈ ఫలితాన్ని మీకు వచ్చింది అనే విధంగా వాళ్ళకి ఆలోచన కలిగిద్ది అనమాట. అందు గురించి అయితే నేను ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ పిన్ను రావటం చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెంసేపు చాలా సంతోషపడిన తర్వాత వెంటనే వీడియో తీద్దామని అయితే నాకు అనిపించింది అనమాట. అందు గురించి వచ్చిన ఇది సాయంత్రం పూట వచ్చిందండి, ఐదు ఆ టైం అప్పుడు వచ్చిందనమాట. ఇంక లేట్ చేయకుండా అయితే ఇంట్లో పనులన్నీ ముగించుకొని నైట్ పూటే వీడియో అనేది తీసాం మేము. ఓకేనండి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా ఆయనగారు అయితే లేచి వెళ్ళిపోయారు, నేను మాత్రం ఇంకా మాట్లాడాలనే ఉద్దేశంతో అయితే కూర్చుండిపోయాను అనమాట. ఇంకా బోల్డన్ని విషయాలు మీతో చెప్పుకోవాలని ఓ మన వీడియోలను చూస్తూ మరి మమ్మల్ని ఎంతగానో ఆదరించారని మరీ మరీ thanks చెప్పుకుంటున్నానండి. మన ఛానల్ ఇంత త్వరగా సక్సెస్ అయ్యిద్దని అనుకోలేదు నేను. మరి ఏడు నెలలు అవుతుందండి మన ఛానల్ పెట్టేసి. ఓకేనండి, మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ మామూలుగా వీడియోల్లో కలుద్దామండి. మంచి మంచి వీడియోలు ఇక ముందు నుంచి ఇంకా పెడతాము. మరి గూగుల్ పిన్ వచ్చిన సంతోషం చూడండి నా మొహంలో ఎలా కనిపిస్తుందో. ఓకేనండి, మీరందరూ కూడా ఇలాగే హెల్ప్ చేయండి. మరి ఆ దేవుని కృప మా పైన అనుకుంటున్నాను. ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నానండి మరి ఇలా సక్సెస్ అయినందుకు. ఓకేనండి, మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఓకేనండి, మా పాప అయితే అమ్మ చాలా హ్యాపీగా ఉన్నావు, చాలా బాగా మాట్లాడుతున్నావు అని అంటుందన్నమాట వీడియో తీసుకుంటూ. నేను దానికి రిప్లైగా నవ్వు ఒకటి మాత్రం బాగా నవ్వుతున్నాను నేను. ఓకేనండి, ఇంకా బోల్డన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను కానీ రావట్లేదు. మరి రేపటి వీడియోలో నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.